మా యూత్ పేరు నవచైతన్య యూత్ అసోసియేషన్. ఇక్కడ అన్ని రకాల పూజలు ప్రతిరోజు ఘనంగా జరుగుతాయి దేవునికి. మళ్ళీ ప్రతి ఆదివారం నాడు మన నవరాత్రుల్లో అన్నదానం ఆదివారం రోజున చేస్తాం. ప్రతిరోజు ఆటలు పోటీలు కూడా జరుగుతాయి. ఎంతో సంతోషంగా జరుగుతుంది కార్యక్రమాన్ని జరుపుకుంటాం.
ఎంతమంది ఉంటారు మీ యొక్క యూత్ సమితి?
మేము ఒక నలభై మంది.
అంటే ఎట్లా అనిపిస్తుంది మామూలుగా యూత్ అంటే ఈ మధ్య చూస్తే కూడా అందరూ ఆధ్యాత్మిక వైపు ఉన్నారు కదా, ఇది గంజాయిలు అవి ఇవి.
మా యూత్లో అలాంటి ఏమి లేదన్న. ప్రతి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు మంచిగా దండలు వేసుకొని దేవునికి మంచిగా పూజలు చేసుకుంటూ సంతోషంగా ఉంటాం.
ఉత్సవ సమితి కాజీపేట్ గత ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నాము. రహమత్ నగర్ ఏరియా షాపులు అందరూ కలిసి వినాయకుడిని పెడుతున్నాము. మేము తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పూజలు ఉంటాయి మా దగ్గర. నాలుగో తారీఖు అన్నదానం ఉంటుంది, మూడో తారీఖు హోమం. అలా మొత్తం ప్రీ ప్లాన్గా అంతా ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తాము అందరం కలిసి.
ఇప్పుడు ఎన్ని ఫీట్ల విగ్రహం మీరు
ఇప్పుడు తొమ్మిది ఫీట్ల విగ్రహం ఉంది, మన బాలాజీ మోడల్ ఉంది, బాలాజీ అవతారం టైప్ ఉంది. డెకరేషన్ కూడా మన తిరుపతికి సంబంధించిన ఏడు ద్వారాలాగా అట్లా ప్లానింగ్ ఉంది డెకరేషన్ కూడా. ఇప్పుడు పూజలు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది ఉంటుంది, తొమ్మిది రకాల పూజలు ఉంటాయి. గరిక పూజ, ఒక one nought eight one one thousand eight దీపాలతో అర్చన ఉంటుంది, పుష్పార్చన ఉంటుంది. ఇంకా తొమ్మిది రోజులు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఒక చిన్నగా అన్నదానం ఉంటుంది. నైన్ డేస్ ఉంటుంది. అందరూ తప్పనిసరిగా రండి.
హన్మకొండలోని కమ్మరివాడలో నెలకొల్పినటువంటి విశ్వబ్రాహ్మణ విజ్ఞాన మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈ యొక్క మండలి నిర్వాహకుల వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్ నమస్కారం సార్, చెప్పండి సార్, ఈ గత ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క వినాయకుని ఇక్కడ గణేష్ నిలబెడుతున్నారు?
నమస్కారం అండి. అంటే ప్రస్తుతం మన వాడలో వచ్చేసి ఒక యాభై మూడు సంవత్సరాల నుండి ఈ విగ్రహాన్ని నిలబెడుతున్నాం. మాకు తెలిసినంత వరకు అయితే వరంగల్ మొత్తంలో వరంగల్ మొత్తంలో అత్యంత పురాతనమైన మండపం ఏంటిదంటే విశ్వబ్రాహ్మణ విజ్ఞాన మందిరం. ఏంటిదంటే ఒక యాభై మూడు సంవత్సరాల నుండి, అంటే మా యొక్క పెద్దలు ఏదైతే నొలు నెలకొల్పిల్లో వాళ్ళ దగ్గర నుండి తరతరం వాళ్ళ డివైడ్ అయ్యి వచ్చి అందరం సేమ్ యాజ్ యాజ్ యూజువల్గా వాళ్ళు ఎలా అయితే నిలబెట్టారో దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఎందుకంటే ఏది పడిపోవద్దు, అత్యంత పురాతనమైనది. సో ఎవరికి కూడా చా అంటే వరంగల్ మొత్తం అందరూ కూడా చాలా ప్రజలు వస్తారు ఇక్కడ చూడడానికి. ఎందుకంటే చాలా ఓల్డెస్ట్ విగ్రహం. అందరూ అంటారు ఏంటంటే వెయ్యి స్తంభాల గుడి చాలా పురాతనమైన విగ్రహం పెడతారు అని అంటారు, కానీ దానికంటే ముందు స్థాపించింది విశ్వబ్రాహ్మణ విజ్ఞాన మందిరమే. సో ఆ ఒక్క ఫేమ్ ఎప్పుడు కూడా డ్రాప్ కాకుండా ఎప్పుడు కూడా కొంచెం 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 దాని యొక్క ఫేమ్ పెంచాలని ట్రై చేసుకుంటూ ఎప్పటికీ ఏదో ఒక వినూత్నంగా ప్రయత్నిస్తూ ఉంటాం.
ఈ యొక్క విగ్రహంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి?
ప్రస్తుతం ఈ విగ్రహంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే శివుడి యొక్క జట జటల నుండి గంగను ఎలా అయితే నీరు ద్రోవవేశారో ఆ విధంగా మన మన విగ్రహంలో శివుడు నెలకొల్పి మనకేంటిదంటే ఎప్పుడు కూడా నీటి యొక్క కొరత రావద్దు, ప్రజలకు నీటి యొక్క కొరత రావద్దని శివునిను గంగను నెలకొల్పి ప్రజలకు నీటి కొరత రాకుండా వరంగల్ ప్రజలు అందరూ మంచిగా ఉండాలని ఈ యొక్క వినాయకుడి థీమ్.
ఈ యొక్క గణేష్ విగ్రహం దగ్గర మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
అంటే వాడలో అందరినీ మమేకం చేస్తూ వాడలో అందరు వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళ యొక్క గేమ్స్ కానీ అందరితో కోలాటం కానీ వీళ్ళ ఏంటిదంటే అందరినీ దగ్గర తీస్తూ అందరినీ కలిసి విధంగా అందరు కలిసి ఈ యొక్క వినాయకుని మండలం దగ్గర అందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ అందరం కలిసి చేసుకుంటాం పండుగ.
ఈ విశ్వబ్రాహ్మణ మండలి ఆధ్వర్యంలో నెలకొల్పిన గణేష్ విగ్రహం వద్ద నిర్వాహకులను అడిగిన విషయాల ప్రకారం చూస్తుంటే చాలా సంవత్సరాల నుంచి, గత యాభై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ గణేష్ విగ్రహాన్ని నెలకొల్పుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ కార్యక్రమాలన్నింటిలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళలకు ప్రత్యేకమైనటువంటి దర్శనం చేయించుకుంటూ చాలా బ్రహ్మాండకరంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు జరుపుతున్నారు. కావున ఈ యొక్క భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో అహ్మద్, warangal darshan టీవీ, హన్మకొండ.
హన్మకొండలోని కుమార్పల్లి మార్కెట్ వద్ద ఉన్నటువంటి శ్రీ సాయి గణేష్.
బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా ఆదా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
మహారాజ్ కి
గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కు జై.
జై
సాయి చైతన్య గజాన మండలం అందరం మేము చల్లగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.
గణేష్ విగ్రహం దగ్గర మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు నవరాత్రులల్లో? అందరికంటే హన్మకొండ జిల్లాలోని బీడీ కాలేజ్ ఎదురుగా శ్రీ వరసిద్ధి గజానన మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈ యొక్క మండలి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, నా పేరు అజయ్ రావు. మాది వచ్చేసి శ్రీ వర వరసిద్ధి గజానన మండలి, B D college opposite main road పైన. మేము లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ విగ్రహాన్ని పెడుతున్నాం. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ప్రత్యేకత ఏంటంటే, లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇప్పుడు ఈ ఇయర్ స్పెషల్గా మేము ముంబై నుంచి పిలిపించుకొని కుందన్ వర్క్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ప్రసాద వితరణ ఉంటుంది, హోమము, కుంకుమ పూజ అట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి రోజు. భక్తులు కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మాకు చాలా సహకరిస్తారు. సిఐ గారు కానీ ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కమిటీ అందరం ఇక్కడ నిలబడి ఎటువంటి ఇబ్బంది రాకుండా అందరం కలిసి కలిసికట్టుగా ముందుకు పోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ యొక్క మీ మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సుమారు ఎంతమంది భక్తులు దర్శించుకుంటారు?
సుమారుగా ఈ నైన్ డేస్లో ఒక టెన్ థౌజండ్ పైన పీపుల్ దర్శించుకుంటాడని మేము అనుకుంటున్నాం. మా అంచనా అది, అంతకు మించి కూడా ఉండవచ్చు.
ఈ యొక్క మీ మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు జరుపుతున్నారు?
రాబోయే రోజుల్లో ఇంకా మూడు రోజులు వరుసగా మూడు రోజులు అన్నప్రసాద వితరణ ఉంటుంది. అదేవిధంగా ఇదే ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇట్లనే ముందుకు పోతూ ఉంటాం. ఎక్కడ ఏ విషయంలో కూడా ఇతరులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా మేము ముందుకు పోతాం.
మన ఈ పరిసర ప్రాంతాలలో మీరు ఎలాంటి శాంతి భద్రతలు పాటిస్తున్నారు?
అందరి మేము ఫస్ట్ కమిటీ వారు అందరం చర్చించుకొని ఇక్కడ పెడదామని అనుకున్నప్పుడే అందరితో మాట్లాడడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఇక్కడున్న వ్యాపారస్తులకు కానీ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగానే చూసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఈ యొక్క మీ మండల ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి విగ్రహం లా పోయినసారికి అంటే ఈసారికి దాని యొక్క ఎత్తు, దాని ప్రత్యేకత తెలపగలరు?
పోయినసారి మేము ఇరవై రెండు ఫీట్లు పెట్టడం జరిగింది. ఈసారి ట్వంటీ సెవెన్ ఫీట్స్ పెట్టినాం. అదేవిధంగా ఈసారి ప్రత్యేకత ఏంటి అని అంటే ముంబై నుంచి ప్రత్యేకంగా పిలిపించుకొని కుందన్ వర్క్ చేయించుకోవడం కానీ, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ కానీ, డెకరేషన్ కానీ మా వాళ్ళందరూ మేము కమిటీ అందరం దగ్గరుండి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని డీటెయిలింగ్గా దగ్గరుండి చూసుకొని చేయించుకోవడం జరిగింది.
ఈ వరసిద్ధి గజానన మండలి ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా వాళ్ళ యొక్క నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం, ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మీరు ఈ యొక్క విగ్రహం వద్ద ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
నమస్కారం అండి. ఇక్కడ మనకి నైన్ డేస్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క రోజు పూజ చే- చేయడం ఉంటుందండి. ఒక్కొక్క డే. అది కాకుండా మనకి అన్నదానం కూడా మనకి త్రీ డేస్, ఫోర్ డేస్ అలా స్కెడ్యూల్ చేసి ఉంటుందండి.
ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు, మహిళలందరికీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు?
అంటే ఎవరు వచ్చినా కూడా మనకి ఆ, ప్రత్యేకంగా పూజ అయినా ఏదైనా కూడా రావాలి అన్నా సపరేట్గా ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గోత్రంతో సహా అయ్యగారితో పూజ చే చేయించబడుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అంటే ఎక్కువ తక్కువ అలా లేకుండా మనము అందరికీ బొట్టు పెట్టి ఆ, మనకి స్వాగతం పలుకుతుంటుంది.
ఈ పూజలో మహిళలందరూ పాల్గొనడానికి, అదేవిధంగా భక్తుల్ని ఆకర్షించుకోవడానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? వాళ్ళకి ఎవరైనా బంపర్ ఆఫర్లు లాంటివి ఏమైనా కల్పిస్తున్నారా?
అవునండి. ప్ర ఆహ్, ప్రస్తుతానికైతే ఇది సెకండ్ టైం కదా! సక్సెస్ అవ్ అవ్వడం కోసం ట్రై చేస్తున్నాము. ఇంకొకటి ఏంటి అంటే మనకి ముందు కూడా అంటే ఇప్పుడు ప్రెజెంట్ అయితే లక్కీ డ్రా అలా పెడుతున్నాము. ఇంకా ముందు వచ్చేవి కూడా ఇంకా పెద్ద పెద్దవి ఆహ్, పెట్టడానికి ట్రై చేస్తాం.
చూశారు కదా, ఈ గజానన మండలి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలన్నింటికీ పెద్ద సంఖ్యలో మహిళలు కూడా హాజరవుతున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ warangal darshan ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. హన్మకొండ జిల్లాలోని బీఈడి కాలేజ్ వద్ద నెలకొల్పినటువంటి శ్రీ వరసిద్ధి గజానన మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నాం కదా. ఇక్కడ ముఖ్యంగా ఏమిటంటే అన్నప్రసాద వితరణ కార్యక్రమం మాత్రమే కాకుండా ప్రత్యేకంగా ముంబై నుంచి పిలిపించుకున్నటువంటి టెక్నీషియన్స్ వాళ్ళ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. కావున ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ ఎలాంటి ఆటంకాలు కలగకుండా శాంతి భద్రతలను పాటిస్తూ, పర్యావరణాన్ని రక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరూ అందరూ కలిసికట్టుగా ఈ యొక్క భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయాలను కాపాడుతూ warangal మన హన్మకొండ జిల్లాలోని ప్రజలందరికీ గణేష్ నవరాత్రోత్సవాల శుభాకాంక్షలు తెలుపుకుంటూ కెమెరామెన్ సాయితో అహ్మద్, warangal darshan టీవీ, హన్మకొండ. సుబేదారిలోని ప్రణయ మార్గ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణవ గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా వాళ్ళ నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఈ యొక్క ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మీరు ఎలాంటి కార్యక్రమాలు జరుపుతున్నారు?
మేము ప్రణయ్ మార్గు రోడ్లోని మన మౌనిక ట్రావెల్స్ అధినేత యుగేందర్ మరియు మా అరవై డివిజన్ కార్పొరేటర్ అభినవ్ భాస్కర్ ఆధ్వర్యంలో ఈ ఈ సంవత్సరమే ఇక్కడ ఈ రోడ్లో నెలకొల్పినాము. ఇప్పుడు ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాలు ఇంకా వైభవంగా చేస్తాము.
ఈ యొక్క విగ్రహంలోని ప్రత్యేకత ఏమిటి? దీని యొక్క ఎత్తు ఎంత ఉంటుంది సుమారుగా?
దీని ఎత్తు సుమారు పంతొమ్మిది.
చూసారు కదా, మన సుబేదారిలోని ప్రణయమార్గ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గణేష్ నవరాత్రోత్సవాల వాళ్ళ నిర్వాహకుల మాటల్లో కెమెరామెన్ సాయితో అహ్మద్, warangal darshan టీవీ, కాజీపేట్. హన్మకొండ జిల్లాలోని వడ్డపల్లి వద్ద ఉన్నటువంటి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా వారి నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఈ యొక్క ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని నిలబెడుతున్నారు? గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మధ్య డిఫరెంట్ ఏమున్నది? రాబోయే తొమ్మిది రోజుల్లో మీరు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుపుతున్నారు చెప్పండి.
గత ఇరవై మూడు సంవత్సరాల కాంచెల్లి మేము ఇక్కడ పెడుతున్నామండి. మన సంస్కృతి కార్యక్రమాలు, అన్నదానాలు, మన కుంకుమ పూజ, మన హోమం అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం ప్రతి సంవత్సరం. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికంటే గత సంవత్సరం పదమూడు ఫీట్లు ఉండే, ఈ సంవత్సరం పదిహేడు ఫీట్లు ఉండే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం హైదరాబాద్కి వెళ్ళి తెప్పిస్తాం, ధూల్పేటకి వెళ్ళి. వడ్డేపల్లిలో అందరికంటే బాగా ఇక్కడ నిర్వహిస్తామండి మేము.
అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క వడ్డేపల్లిలోని భక్తులందరికీ ఏమన్నా అన్నదాన కార్యక్రమాలు లాంటివి ఏమన్నా జరుపుతున్నారా?
జరుపుతున్నామండి అన్నదానం ప్రతి సంవత్సరం జరుపుతామండి.
పిల్లలకు కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్.
పిల్లలు పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ జరుపుతామండి, గేమ్స్ ఇట్లా. రేపు అన్నదానం ప్రోగ్రామ్ ఉందండి.
ఈ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్లో జరుపుతున్నటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాలలో భక్తులందరికీ మీరు ఏ విధ ఏ విధమైన సందేశం ఇవ్వదలుచుకున్నారు?
భక్తులందరూ మేము ఫ్రెండ్లీ యూత్ అసోసియేషన్ వాళ్ళు మేము ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. భక్తులు వాడలలో కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మా చేసే దాన్ని ప్రోత్సహించాలని మేము భక్తులందరినీ విన్నపిస్తున్నాం.
ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలందరికీ సుమారుగా ఎంతమంది భక్తులు దర్శించుకుంటారు?
దాదాపు ఒక రెండు మూడు వందల మంది భక్తులు మా గలీలో అందరూ ఆడపడుచులు అందరూ వచ్చి పూజలు చేసుకుంటారు.
ఇది ఇక్కడ వడ్డపల్లిలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా నిర్వాహకులను అడిగి తెలుసుకున్నాం కదా. రాబోయే రోజుల్లో ఇంకా చక్కటి కార్యక్రమాలు జరుపుతూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని వాళ్ళు ఆశిస్తున్నారు. కెమెరామెన్ సాయితో అహ్మద్, warangal darshan టీవీ, కాజీపేట్. కాజీపేటలోని ఆర్ఈసీ తండా వద్ద ఉన్నటువంటి నవచైతన్య యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గణపతి నవరాత్రోత్సవాల భాగంగా వాళ్ళ నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ యొక్క వినాయకుడిని నిలబెడుతున్నారు ఇక్కడ?
గత మీ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి గణేష్ పూజ చేస్తున్నామండి. ఇక్కడనే పెడుతున్నాం. ఆర్ఎస్సీ నారాయణ తండ నుంచి నవచైతన్య యూత్ అసోసియేషన్ నుంచి రోజు వారు ప్రతి సంవత్సరానికి పెట్టే రోజుకి ప్రతి ఇయర్లో ఒకరోజు ఘనంగా వైభవంగా ఆ, అన్నదాన ప్రోగ్రామ్ చేస్తున్నామండి. అలాగే రోజు జరిగే కార్యక్రమం క్విజ్ గేమ్ కానీ చైర్ గేమ్ కానీ ప్రతి ఒక్కటి పాటించి చేస్తున్నామండి.
ఇప్పుడు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ప్రత్యేకత ఏమిటి ఇక్కడ?
చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి జరగడానికి కారణం అతి పెద్ద ఎత్తున అంటే మా స్పాన్సర్స్ ఎవరైతే మాకు అనుకూలంగా వాళ్ళందరూ ఇచ్చి మాకు చాలా ప్రోత్సహించి చేపిస్తున్నారండి.
ఇంకా వాళ్ళు వచ్చేసి మేమే వచ్చి చందాలు రాసి వాళ్ళు మేము అడగకముందే వాళ్ళే మేమే వచ్చి చేస్తామని చెప్పేసి వాళ్ళే ముందుకు వచ్చి విగ్రహాన్ని కొనిపించడు కానీ, అన్నదానం చేయించడు కానీ, లాస్ట్ రోజు ఒకటి కానీ, పూజలు కానీ, కుంకుమ పూజ కానీ, హోమం కానీ వాళ్ళు చాలా చాలా మంచిగా చేపిస్తున్నారండి.
సుమారు ఈ యొక్క మన గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా ఎంతమంది భక్తులు పాల్గొంటారు ఇక్కడ?
చెప్పలేమండి, దగ్గర దగ్గర ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు వచ్చు. కాకపోతే మా యూతే ఉంటుందండి, నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు మా యూతే ఉంటుంది. రోజువారీ పొద్దున సాయంత్రం చెప్పలేమండి, చాలామంది వస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఆ కౌంట్ అయితే మనం చెప్పలేము కదండి, వస్తూనే ఉంటుంది.
ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మీరు భక్తులకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
అంటే
దేవుని దయ ఎప్పటికి ఉండాలి.
దేవుని దయ, పూజ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈ ముప్పై ఆరు సంవత్సరంలో నుంచి ప్ర ప్రతి ఈ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి చాలా మంచిగా చేస్తున్నాం కాబట్టి దేవుడు ఒక్కటే కోరుతున్నాడు అండి.
ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఘనంగా జరగాలి.
అమ్మ అక్కడ విగ్రహదాత
విగ్రహదాత విగ్రహదాత
సార్, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా గణేష్ నిలబెడుతున్నారు?
ముప్పై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఆరు సంవత్సరాల నుండి మాట గణేష్ మాతను నిలబెడుతున్నాం.
ముప్పై ఆరు
మీ యొక్క పేరు వివరాలు చెప్పండి.
నా పేరు లకావత్ యాకూబ్ నాయక్, ఆర్ఈసీ తండా నవచైతన్య యూత్ను స్థాపించింది మేమే.
నవచైతన్య
ఇప్పటివరకు ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత పిల్లల్ని ఎంకరేజ్ చేసుకుంటూ మేము నడిపించుకుంటూ ఉంటున్నాం.
ఈ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి.
అన్ని విధాలుగా సంతోషంగా చేసుకుంటున్నాం. గణేష్ నవరాత్రులు అనుకోకుండా సుఖ సంతోషాలు అందరూ మంచి బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ దేవుని దయ చూపించాలి.
దేవుడి దయ.
ఇది మన కాజీపేటలోని ఆర్ఈసీ తండాలో ఉన్నటువంటి నవచైతన్య యూత్ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి మహా అన్నదాన కార్యక్రమాల్లో భక్తులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కెమెరామెన్ సాయితో అహ్మద్, warangal darshan టీవీ, కాజీపేట్.